ఎరవేసి కేసులు, లీకులు ఇచ్చేది వాళ్ళే, కేసులు పెట్టేది వాళ్ళే. ఫేక్ వార్తల పేరుతో కేసులు, నాటి ఓయూ ఆస్తుల నుంచి నేటి పేర్ల మార్పు సర్క్యులర్ వరకు టార్గెట్ చేసి మరి కేసులు. congress సోషల్ మీడియా, congress టీవీలు, పేపర్లపై నో కేసులు, సర్కార్ అనుకున్న వాళ్ళపైనే ఎఫ్ఐఆర్లు, పకడ్బందీగా ప్రణాళికలు, వ్యూహాత్మకంగా అరెస్టులు, భయపెట్టి గొంతు నొక్కేలా చర్యలు. మొత్తం మీద ఇది లీకులు ఇచ్చేది వాళ్ళే. కేసులు పెట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం నా భూతో నా భవిష్యత్తి. న్యాయ నిపుణులను సైతం ఆశ్చర్యపరిచేలా కేసులతో ప్రశ్నించే వారిని ఇరకాటంలో పెట్టడమే లక్ష్యంగా ప్రీ ప్లాన్డ్ గా వెళుతోంది సర్కార్. ఓ వార్తను సృష్టించాలి, దాన్ని జనంలోకి వదలాలి, ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్న వారిని దాని ట్రాప్ లో పడేయాలి, వెంటనే కేసులు పెట్టి జైల్లో వేయాలి. ప్రశ్నించే గొంతుకలను టార్గెట్ చేస్తూ ఈ వ్యూహాన్ని అమలు చేస్తుంది. ఒక రాష్ట్ర ప్రభుత్వం పనిగా పెట్టుకొని చేస్తున్న వ్యవహారం ఇది. ప్రజల సంక్షేమం పాలనను పక్కన పెట్టి మరి తమను నిలదీస్తున్న వారిని అరెస్టు చేయడమే పనిగా పెట్టుకున్నది. దీనికి కొంతమంది సంఘంలో పేరుపడ్డ వారిని కూడా వ్యూహాత్మకంగా వినియోగించుకుంటుంది. ఇదేదో బట్టగాల్చి ముఖాన వేయడం కాదు, వైఫల్యాలను ప్రశ్నిస్తున్న వారిపై రాజ్యం చేస్తున్న కుట్రలను మీ ముందుకు తెచ్చే ప్రయత్నం ఇది. న్యూస్ లైన్ Telugu Telangana అందిస్తున్న ఎక్స్క్లూజివ్ కథనం అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఏదైతే ఈ మార్పు మామూలుగా లోగోల మార్పు, చిహ్నాల మార్పు అని చెప్పేసి ఒకటి తెర మీదకి తెచ్చుకున్నారు. టీఎస్ ను టీజీగా మార్చే ప్రయత్నంలో భాగంగా ఎంత ఖర్చు అయింది, ఏం కథ అనేది తెలియదు. మామూలుగా రెండు వేల ఏడు వందల పై కోట్ల ఏడు వందల కోట్లకు పైగా ఖర్చు అవుతుంది. రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు. ఈ పేరు మార్పులు వెనకాల జరిగేది, చిహ్నాల వెనకాల జరిగేది ఖర్చు ఇంత అని చెప్పేసి వాళ్ళ దాంట్లో వాళ్ళే లీకులు ఇచ్చిండ్రు. లీకులు ఇచ్చిన తర్వాత ఈ ఇష్యూ బాగా బయటకు వచ్చింది, ప్రజలలో తిరిగింది, సోషల్ మీడియా వేదికగా వైరల్ అయింది. ఒక సర్క్యులర్ సర్క్యులర్ వచ్చింది, వాళ్ళే లీకులు ఇచ్చిండ్రు. ఆ లీకులు ఇచ్చిన తర్వాత ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోళ్ళు ఉంటారో, మీకు రుణమాఫీకి పైసలు ఉండేవి, రైతు బంధు వేయడానికి పైసలు ఉండేవి, హామీలు అమలు చేయడానికి పైసలు ఉండేవి, కానీ పేర్ల మార్పుకు మాత్రం వేల కోట్ల ప్రజాధనం వృధా చేయడానికి పైసలు ఉంటాయి అని చెప్పేసి ప్రశ్నించిన వాళ్ళ మీద ఆ వార్త బయటకు వచ్చింది. సరే, రెండు వేల ఏడు వందల కోట్లు కాకపోవచ్చు, కానీ ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టుకుంటాం వల్ల ఆ బిల్డింగ్ మంచిగా లేదు, వాస్తు లేదా, లేకపోతే ఏమీ లేదు, ఏదైనా మరమ్మతులు చేయాలంటే ఉట్టిగానే అవుతుందా? మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఉట్టిగానే అవుతుందా? కాదు కదా. రూపాయి కాకపోయినా ఆటానైనా ఖర్చు అవుతుంది కదా. సరే, మీరు అనుకున్న ఆట, మీరు మీరు ఖర్చు పెట్టిన ఆటాన లెక్కలే తీసి బయటకు చెప్పుర్రి. గవ్వ చెప్తాం కదా మేము ప్రజలకు, మీరు మంచిగా పనిచేసినాక, మాకు పని తక్కువ చేసినాక మేము ఎందుకు మొత్తుకుంటాం చెప్పుర్రి. మాకు అవసరమే లేదు కదా, ప్రజల తరపున ప్రశ్నించాల్సిన అవసరమే లేదు కదా. ఎప్పుడు ప్రజలకు అన్ని అనుకూలంగా మీరు చేసి పెట్టినప్పుడు, ప్రజల నుంచి అయ్యా ఇది లేదు, ఇది అయితలేదు అని ముచ్చట్లు వినబడనప్పుడు మాకు పనే ఉండదు కదా.
మరి అట్లా ఇనబడకుండా పనులు అయ్యిండ్రి. ఎంతసేపు ప్రశ్నించే గొంతుకల మీద దాడి చేస్తాం, టార్గెట్ చేసి మరి ఎర వేసి మరి కావాలననే ఈ అంశాన్ని ఒకటి లీకులు ఇయ్యాలి, ఆ లీకులు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొట్టిపియాలి, అవి ప్రశ్నించే గొంతుకల దాకా పోవాలి, ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళ మీద కేసులు బనాయించాలి. ఇదే కథ అయితా ఉన్నది. మొత్తం మీద ఇదే కనబడతా ఉన్నది. ఎరవేసి కేసులు లీకులు ఇచ్చేది వాళ్ళే. మొత్తం మీద సరే రెండు వేల ఏడు వందల కోట్లు కాలేదు, ఆ న్యూస్ లైన్ శంకరన్న మీద కేసు పెట్టిపించిండ్రు, పెట్టిపించిండ్రనే చెప్పాలి. ఆ పర్సన్ పేరు ఏదో ఉన్నది యాదకొస్తలేదు. మొత్తం మీద కేసు పెట్టిపించారు. సరే రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు కాలేదు, మరి ఎంత ఖర్చు అయింది? ఎంతో కొంత ఖర్చు అవుతుంది కదా, ఆ ఖర్చు బయట పెట్టాలి కదా, లెక్కలు చెప్పాల్సిన ప్రభు బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది కదా. గింత కాదు గింత అయిందంటే గదే చెప్తాం మేము. ఇప్పుడు మొత్తం మీద దేనికి పైసలు ఉండేవి కానీ ఇవి మార్చనీకి మాత్రం ఎవరో రోడ్ల మీద ధర్నాలు చేసినట్టు, ఆగ మేఘాల మీద వచ్చి ధర్నాలు చేసినట్టు, అవి మార్వాలే ఇవి మార్వాలే, అవి మార్వపోతే మంచిగా లేదు, ఇది వాస్తు దోషం ఉన్నది, ఇది వాస్తు దోషం లేదు, ఇది మంచిగానే ఉన్నది అని ఎవరు ధర్నాలు చేయలేరు కదా. అచ్చిరాంగానే ఆ పనులు ముంగటేసుకోవాల్సిన అవసరమేమున్నది? దీనికి ఒక్కదానికి సమాధానం ఉన్నదా మీ దగ్గర? పోనీ చెప్పుండ్రి, దానికి ఒక్కదానికి సమాధానం ఉంటే చెప్పుండ్రి, అదే సమాధానం మేము చెప్తాం. రైట్. మొత్తం మీద ఇది కాదు ఇంత ఖర్చు అయిందని చెప్తే గాలెక్కలే ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కానీ కావాల్సుకొని ఎరబెట్టి మరి లీకులు ఇచ్చేది వాళ్ళే, కేసులు పెట్టేది వాళ్ళే. ఫేక్ వార్తల పేరుతోని నాటి ఓయూ హాస్టల్ల నుంచి ఏదైతే విద్య అది ఓయూ హాస్టళ్లకు సెలవులు అని చెప్పేసి అక్కడి నుంచి తప్పుడు ఫేక్ సర్క్యులర్ ముఖ్యమంత్రి revanth reddy గారు ట్విట్టర్ అఫీషియల్ ట్విట్టర్ వేదికగా అది బయటకు రిలీజ్ చేసిండ్రు. అది తప్పు అని చెప్పేసి మన్నే క్రిషాంక్ అసలైన సర్క్యులర్ను పాస్ చేసుడు జరిగింది, ట్విట్టర్లో ఉంచుడు జరిగింది, సోషల్ మీడియా వేదికగా అది వైరల్ అయింది. ఇదే తప్పు అని మళ్ళీ రివర్స్ కేసు బనాయించి లోపలేసిండ్రు. Right. B R S social media convener Manne Krishank arrest అప్పట్లో సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఇక ఇదొకటి. ఇక కేసు నెంబర్ టూ కొనతం దిలీప్ హరీష్ రెడ్డిలపై కేసులు అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇది లోగోల గురించి. లోగోల గురించి ఆర్టీసీ లోగో ఏదైతే ఉన్నదో ఆ లోగోకు లీకులు ఇచ్చినది వీళ్ళే. ఎవరు ఇచ్చిండ్రు? సర్కారు నుంచి ఎవరో కొందరు ఇచ్చిండ్రు. లోగో మారుతున్న విషయం వాస్తవమే అని చెప్పేసి సజ్జనారు కూడా మాట్లాడిండ్రు. కానీ అది ఆంధ్రాకు రిలేటెడ్ గా ఉంది, ఆంధ్ర లోగోకు దగ్గరగా ఉన్నదనే ముచ్చట్లు కూడా వాళ్ళే బయటకు తెచ్చిండ్రు. ఇప్పుడు ఆ లోగోలు బయట ఉంచినందుకు వీళ్ళ మీద కేసులు పెట్టి కేసులు బనాయించిండ్రు. ఇట్లా వీళ్ళు పోతున్న విధానాలు. మొన్న క్రిషాంక్ మీదనైతే ఉద్యమ కాలం నాటి కేసులు కూడా మళ్ళీ నేవనెత్తి లోపలేసిండ్రు. అసలు న్యాయ నిపుణులే ఆశ్చర్యపోయేటట్టు ఈ కేసులు ఫైల్ చేస్తా ఉన్నారు. ఇది తాజాగా నమోదైన కేసు. ఇక్కడ కూడా వలేసి పట్టుకోవడం అనే కాన్సెప్ట్ ను సర్కారు వినియోగించింది. పేర్ల మార్పు కోసం నాలుగు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల అంచనా వ్యయంతో కూడిన సర్క్యులర్ అది. దీనిపై గత శనివారం న్యూస్ లైన్ Telugu ఓ వార్త ప్రచురితమైంది. గతంలో congress పార్టీకి సన్నిహితంగా మెలిగిన గాథ ఇన్నయ్య దాన్ని షేర్ చేయడంతో పలు సోషల్ మీడియాల వాళ్ళు నిజమని నమ్ముతూ వార్తలు రాసుకొచ్చిండ్రు. ఆ గాథ ఇన్నయ్య మా న్యూస్ లైన్ Telugu కూడా షేర్ చేసిండ్రు. ప్రజాధనాన్ని వృధా చేయడాన్ని ఖండిస్తూ ప్రస్తుతం ఈ సర్క్యులర్ వైరల్ అవుతుందంటూ న్యూస్ లైన్ Telugu Telangana హైలైట్ చేయడంతో అది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతా ఉన్నది. మొత్తం మీద దీంతోని కేసు పెట్టిర్రు. ఆ సర్క్యులర్ ఏదైతే ఉన్నదో అది పాస్ అయింది, సోషల్ మీడియా వేదికగా వైరల్ అయింది. ఇక మొత్తం మీద కేసులు బనాయిస్తారు, లీకులు ఇచ్చేది వాళ్ళే. మరి లీకులు ఏడికెళ్ళి ఇస్తారు, ఎందుకు ఇస్తారు అనేది ఇక్కడ వీళ్ళు ఇదొక టార్గెట్ అయితే, అసలు లీకులు ఇచ్చేటోళ్ళు కూడా కొంతమంది ఉన్నారట. అటు పోతే పొన్నం ప్రభాకరు అదేదో బూడిద లారీలు ఉన్నాయి కదా, ఆ లారీ లారీల లీకు కూడా అక్కడి నుంచి వచ్చిందనే సమాచారం ఉన్నది. ఇసుక దందాల లీకులు కూడా అక్కడి నుంచే వస్తా ఉన్నాయి, వాళ్ళ మంత్రివర్గంలో నుంచే లీకులు ఇస్తా ఉన్నారు. ఇక మరి వాళ్ళకి తెలియకుండానే, వాళ్ళ శాఖలకు తెలియకుండానే జీవోలు పాస్ చేస్తే వాళ్ళు లీకులు ఇయ్యరా? ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేయరా? రేవంత్ రెడ్డికి ఎసరు పెట్టే ప్రయత్నం చేయరా? కనీసం వాళ్ళకు సంబంధిత శాఖలకు వాళ్ళ సంబంధిత శాఖలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే వాళ్ళ దాంట్లో వాళ్ళే జీవోలు పాస్ చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ కోపం రాదా? మరి గట్లనే లీకులు ఇస్తారు, లీకులు ఇచ్చుకుంటే అది చేస్తారు. ఇవి కేసులు బనాయించే లీకులు ఇస్తే లీకులు అయితే అసలైన లీకులు ఇచ్చేటోళ్ళు ప్రభుత్వానికి సంబంధించి రేవంత్ రెడ్డికి సంబంధించి లీకులు ఇచ్చేటోళ్ళు కూడా ఇంకా ఉన్నారు. మొత్తం మీద వాళ్ళ దాంట్లో వాళ్ళే ఉన్నారు అనేది ఒకటి అర్థమైతా ఉన్నది.